హాయ్ అండి, తోటకూర చూడండి, తోటకూర ఫ్రై చేస్తున్నాను. బాగా తోటకూర సన్న సన్న బాగా కడిగి తర్వాత సన్న సన్న కట్ చేసి కొంచెం వాటర్ వేసి మగ్గించానండి. తర్వాత పోపు వేస్తాను. కొబ్బరి, వెల్లుల్లి, కారము, ఉప్పు. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ మరిగాక, హీట్ ఎక్కాక కొంచెం పచ్చి కొంచెం ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, తర్వాత ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఒట్టిమిరపకాయ వేసానండి. తర్వాత వెల్లుల్లి కూడా వేసాను. తర్వాత ఆనియన్ వేస్తున్నాను. కొంచెం కరివేపాకు. చూసారా, బాగా వేగింది. తర్వాత తర్వాత వచ్చేసి తోటకూర వేసు చూడండి, తోటకూర వేసాను. సాల్ట్, లాస్ట్లో ఈ కొబ్బరి పొడి వేసానండి. ఫైనల్గా రెడీ అయిపోయింది.